తొలి సినిమాతోనే దర్శకుడుగా సూపర్ హిట్ సాధించాడు బుచ్చిబాబు సనా. ఉప్పెన వంటి డిఫరెంట్ మూవీతో విభిన్న దర్శకుడుగా పేరు తెచ్చుకున్న బుచ్చిబాబు రామ్ చరణ్ ని డైరెక్ట్ చేసే అవకాశం తన రెండో సినిమాతోనే దక్కించుకున్నారు. వీరిద్దరి కాంబినేషన్ లో రూపొందుతున్న పెద్ది ఒక స్పెషల్ మూవీగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే విడుదలైన glimpse, songs, Ram Charan look ప్రేక్షకుల్ని, అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఆస్కార్ అవార్డు విజేత ఏఆర్ రెహమాన్ తొలిసారి రామ్ చరణ్ చిత్రానికి సంగీతం అందించడం ఒక విశేషం. కాగా తన రెండో సినిమాకే రెహమాన్ తో కలిసి పనిచేసే అవకాశం బుచ్చిబాబుకి రావడం మరో విశేషం. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా పెద్ది చిత్రాన్ని విడుదల చేసేందుకు ప్లాన్ చేశారు. చరణ్ కెరీర్ లో ఇది ఒక డిఫరెంట్ మూవీ అవుతుందని మెగా అభిమానులు ఎంతో కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. ఇదిలా ఉంటే పెద్ది తర్వాత బుచ్చిబాబు చేయబోయే సినిమా గురించి ఇండస్ట్రీలో వాడిగా వేడిగా చర్చలు జరుగుతున్నాయి. గతంలో తెలుగు సినిమాలకే పరిమితమైన మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఇప్పుడు ఇతర భాషల్లో కూడా వరుస చిత్రాలు నిర్మిస్తోంది. ఇప్పటికే తమిళ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ, హిందీలో జాట్ వంటి భారీ చిత్రాలను నిర్మించారు మైత్రి అధినేతలు. అందులో భాగంగానే మరో భారీ సినిమాకి శ్రీకారం చుట్టనున్నాడని తెలుస్తోంది. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ హీరోగా దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ తో ఓ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఈ చిత్రానికి బుచ్చిబాబు సన దర్శకుడుగా ఎంపికయ్యారని వార్త ఇండస్ట్రీలో వినిపిస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మైత్రి అధినేతలు షారుఖ్ తో చర్చలు జరిపి అడ్వాన్స్ కూడా ఇచ్చారని తెలుస్తోంది. మూడో సినిమాతోనే షారుఖ్ వంటి స్టార్ తో చేసే అవకాశం బుచ్చిబాబుకు రావడం ఇండస్ట్రీ వర్గాలు షాక్ అవుతున్నాయి. ప్రస్తుతం చరణ్ తో చేస్తున్న పెద్ది పూర్తయిన తర్వాత షారుఖ్ బుచ్చిబాబు కాంబినేషన్ లో రూపొందే సినిమాకి సంబంధించిన ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.